శ్రీమాత్రే నమః. పుట్టిన పిల్లలకు పురిటి రోజు మొలతాడు కడతారు. అది ఆచారంగా వస్తూ ఉంది. కొంతమంది పురిటి రోజు వీలు కాక ఏదో ఒక రోజు కడతారు. కానీ శిశువుకి మొలతాడు మంచి రోజు చూసుకొని కట్టవలెను. మంగళవారం 5వ నెలలో మొలతాడు కట్టుకొనవచ్చును. పునర్వసు, పుష్యమి, హస్త, అశ్విని, మూల, రోహిణి, మృగశిర, అనురాధ, రేవతి నక్షత్రములు శుభప్రదం. ఈ నక్షత్రాలలో మొలతాడును కట్టుకొనవచ్చును. ఈ పిల్లలకు 6వ నెలలో అన్నప్రాసన సహజంగా చేస్తూ ఉంటారు. 6వ నెలలో అన్నప్రాసన చేయని వాళ్ళు మగబిడ్డకు 6, 8, 10, 12 నెలలు శుభం. స్త్రీ శిశువుకు 7, 9, 11 నెలలు శుభకరం. వార నక్షత్రాదుల్లో చూసుకొని, మంచి రోజులు చూసుకొని అన్న ప్రసనము ముహూర్తాన్ని నిర్ణయించుకొని చేసుకొనవలెను. అన్నప్రసన్న ముహూర్తం చూసి చేసుకునేటప్పుడు ఉదయం 12 లోపు చేసుకున్న ఎడల శుభకరమని పెద్దలు అంటూ ఉంటారు. ఉంగరంతో దేవునికి నివేదించిన పొంగలి కానీ పాయసాన్ని కానీ బంగారు ఉంగరంతో పిల్లలకు నోటికి తాకిస్తారు. ప్లీజ్.